గత పదేళ్ళు ఒక రాక్షస పరిపాలనలో, ఒక నియంత పరిపాలనలో, ఒకే కుటుంబం పరిపాలనలో, ఒక దొర దొరల పరిపాలనలో ఉన్న నలిగిపోతున్న తెలంగాణ తల్లిని, తెలంగాణ రాష్ట్రాన్ని విడిపించిన ఒక మహానాయకుడు, ఒక ఉద్యమకారుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల హక్కులను కాపాడడం కొరకు కాంగ్రెస్ పార్టీ తరపున పోరాటం చేసి ప్రజలెనుకు చేతెనుకోబడిన ఒక ముఖ్యమంత్రి గారిని, మా ప్రజానాయకుడైన రేవంత్ రెడ్డి గారిని నువ్వు మొగోనివైతే అని ఏకవక్షణం చేసి మాట్లాడడం కేటీఆర్, అసలు నువ్వు మొగోనివా? ఫస్ట్ నువ్వు ఆలోచించుకో. డౌట్ వస్తుందా నీకు మీద ఏమైనా? నీ మీద, నీ లక్షణాల మీద నీకేమైనా డౌట్ వస్తుందా? ఎవరైనా నువ్వు మొగోనివైతే అని అంటారా? నువ్వు విమర్శించు, తప్పులేదు. కానీ నువ్వు మొగోనివైతే అంటే మొగోడు కాబట్టే జెడ్పీటీసీగా, ఇండిపెండెంట్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా, రా లాస్ట్కు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను అధికారంలోకి దించేసిన మొగోడు మొగోడు అని నిరూపించుకొని ప్రజా పరిపాలన కొనసాగిస్తుండు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తుండు. నువ్వు చేసిన తప్పులకు, మీ నాయన చేసిన తప్పులకు ఏడు లక్షల కోట్ల అప్పును కూడా కట్టుకుంటూ, మీరు తప్పులు చేసి మీరు చట్టానికి దొరికిపోతే మా ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు? రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు? దీనికి మొగతనం అవసరం లేదు కదా. మరి నువ్వు మొగనువా కాదా? నువ్వు నిరూపించుకో ఫస్టు.